Welcome back to my channel Hey Lovely Charan. మీ అందరికీ తెలుసు, నేను ఆల్మోస్ట్ ఐపీఎల్ 2025లో ఏ టీం విన్ అవుతుంది అని కూడా ముందే చెప్పా. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు దాకా నేను ఐదు టీంల గురించి చెప్పా. ఐదు టీములు కూడా అయితే నేను ఏ టీం అయితే చెప్పాను ఆ టీమే గెలిచింది. అండ్ కొంతమంది నన్ను ఎట్లా అడిగారంటే, అన్ని ఇట్లా ఒకేసారి లిస్ట్ లాగా చెప్పాక అట్లా కాకుండా ఈ రోజు ఏ రోజుకైతే మ్యాచ్ జరుగుతుందో అందులో ఏది గెలిచింది, ఏది ఓడిపోతుంది అదైతే కొంచెం మార్నింగ్ అప్డేట్ ఇయ్యి, లేదంటే మ్యాచ్ ఇంకో 1 అవర్ 2 అవర్స్ ముందు అయితే అప్డేట్ ఇవ్వన్నారు. సో నేనైతే ఇది నార్మల్గా ఏదో ఏది గెలిచిద్దని క్యూరియాసిటీ కోసం మాత్రం చెప్తున్నా. దయచేసి మీరు బెట్టింగ్ లాంటివి కూడా అయితే ఆడమాకండి ఎట్టి పరిస్థితిలో. నిన్న వచ్చేసి నేను మార్నింగ్ చెప్పిన పంజాబ్కి గుజరాత్లోనేమో పంజాబ్ పక్కా గెలిచిద్దని అయితే గ్యారంటీ కూడా ఇచ్చాను. అండ్ ఈ రిజల్ట్ కూడా అయితే చాలామంది మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా నాకు చాలామంది ఫోన్ చేసి అన్న మీరు చెప్పినట్టే పంజాబ్ గెలిచింది అన్నారు. నేను యూట్యూబ్లో లాంగ్ వీడియో అయితే ఎట్లా పెడతాను అండ్ అట్లానే షార్ట్ వీడియోస్ కూడా అయితే నేను అట్లానే పెడతాను. కాకపోతే ఈ రోజు మ్యాచెస్ వచ్చేసి రాజస్థాన్ రాయల్స్ అను కోల్కతా నైట్ రైడర్స్. ఎందుకంటే ఈ రెండు కూడా అదొక మ్యాచ్ ఓడిపోయింది, ఇదొక మ్యాచ్ ఓడిపోయింది. వీటిలో నా దగ్గర ఉన్న దాని ప్రకారం అయితే రాజస్థాన్ రాయల్స్ గెలిచిద్దని వచ్చింది. కానీ నాకైతే అంటే నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే అట్లా వచ్చింది. కానీ నాకు ఎందుకో కేకేఆర్ గెలిచిద్ది అనిపిస్తుంది. ఈ రెండింటిలో కూడా మీరైతే కొంచెం జాగ్రత్త చూసుకోండి. మ్యాక్సిమం రాజస్థాన్ రాయల్స్ గెలవచ్చు, కేకేఆర్ గెలవచ్చు. ఈ రెండు మాత్రం నాకైతే 50-50 ఛాన్స్ ఉన్నాయి. అంటే రిపోర్ట్లో అయితే రాజస్థాన్ రాయల్సే వచ్చింది. ఆ రిపోర్ట్లోనే దాదాపు ఇప్పుడు దాకా ఇది కూడా ఫస్ట్ నుంచి ఎస్ఆర్హెచ్ అయినా కానీ, ఆర్సీబీ అయినా సరే, సిఎస్కే అయినా సరే, ఢిల్లీ అయినా సరే, ఇవన్నీ కూడా ఆ రిపోర్ట్ చెప్పినట్టు వచ్చినాయి. సో ఈ రోజు కూడా వచ్చేసి రాజస్థాన్ రాయల్స్ కేకేఆర్కి వచ్చేసి రాజస్థాన్ గెలిచింది. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఐపీఎల్ ఇంకో 1 అవర్ 2 అవర్స్లో స్టార్ట్ అయ్యే ముందు పెడతా, లేదంటే ఎర్లీ మార్నింగ్ అని పెడతా, లేదంటే ఇట్లా ఫుల్ వీడియో లాగా కాకపోయినా కానీ షార్ట్ వీడియోలో కూడా నేను పక్కా పెడతా. ఎంత మ్యాక్సిమం టార్గెట్ ఎంత కొడతారు అండ్ ఏ పర్సన్ ఎంత స్కోర్ కొడతారు, చేజింగ్ ఇస్తారు, ఎవరో ఫస్ట్ టాస్ ఏది గెలిచింది, ఇవన్నీ కూడా అయితే మన దగ్గర రిపోర్ట్లు వచ్చినాయి. సో ఇంకా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.